హుజూరాబాద్ మున్సిపాలిటీ ఆధ్వర్యంలో సోమవారం అంబేద్కర్ చౌరస్తాలో శ్రీరాముని కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది. అయోధ్యలో రాముని ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా హుజూరాబాద్లో శ్రీరామ కళ్యాణంతో పాటు అయోధ్య శ్రీరామ విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని ప్రత్యక్ష ప్రసారం చేశారు. వేద పండితులు మంత్రోచ్చరణల మధ్య శ్రీరాముని కళ్యాణం జరిపించారు. ఇక ఈ కార్యక్రమానికి హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి, శాలిని రెడ్డి దంపతులు ముఖ్య అతిథులుగా హాజరై శ్రీరాముని కళ్యాణానికి పట్టు వస్త్రాలు అందించారు.
శ్రేష్టయతాం మగే యథా స్త్రీ తృప్యతి భుగం సక్రియే ప్రియా
ఏవం భగస్య కృత్యాని
యజ్ఞస్య కామ్యః ప్రియః
యథా
తథేతి వాయురాహ తత్
అత్యేతి సత్యం చంద్రమా
ఆదిత్యః సత్యమోమితే
పశో యజ్ఞస్య దక్షిణా
ఆపస్తత్సత్యమాభరన్ యజ్ఞస్య దక్షి ప్రజా మే కామః
పశో సమృద్ధ్యతా
యజ్ఞో మే కామః సమృద్ధ్యత
శ్రియో మే కామః సమృద్ధ్యతా
తూష్ణీం చతుర్థం.
పశో మే కామః సమృద్ధ్యతా రాజా రామచంద్ర భగవానికి
ఇక్కడ మేళం ఆపాలి. ఉల్లాస పల్లవిత పాలిత సప్తలోకి నిర్వాహకోరమితనేమ కటాక్షలీలా శ్రీరంగహర్మ్యతల మంగళ దీపరేఖా శ్రీరంగరాజ మహిషీం శ్రియమాశ్రయ.
శ్రీరంగరాజమహిషీం శ్రియమాశ్రయామః.
ఓం సీతామాయీ కీ మహాలక్ష్మీ మాతా కీ గోవిందా గోవింద. అందరూ రెండు చేతులు పైకెత్తి గట్టిగా కంఠే బధ్నామి సుభగే లోకానాం మంగళం కురు. మాంగళ్యధారా ముహూర్తః శుభముహూర్తో అస్తు. రామచంద్ర స్వామి గోవిందా.
జయ బలో రాజా రామచంద్ర మహారాజ్ కి. అందరూ కూడా నేను చెప్పేటువంటి శ్లోకాలను గట్టిగా చెప్పండి. మేళ ఆపాలి. అందరూ చెప్పేటువంటి శ్లోకాలని గట్టిగా చెప్పండి. అందరూ కూడా నమస్కారం చేస్తూ.